ఇదిగో నీకు నచ్చింది ఇది. ఏంటిది అది? నీ ఫ్రెండ్స్ చూపి.
ఎర్రజ.
ఎరేజర్స్, ఏ కాస్ట్లీ ఎరేజర్స్ అన్నీ కొంటున్నాడు వీడు. అదొకటే శాంక్షన్ ఇక నీకు. ఇగో ఇవన్నీ నీ ఐటమ్సే. అరే ఏదన్నా ఇంట్లో పనికొచ్చే ఉన్నాయా నీకే?
ఇంకా పనుకుంటే ఇవ్వాలి.
అన్నీ నీ. ఇంకేం కొంటావు? ఎంత అది ఏది చూపిద్దాం.
చూసుకో.
అన్ని ఎరేజర్స్ ఏం చేసుకుంటావు? సోది మొహేసుకుని అన్నీ ఏం చేసుకుంటావురా?
ఇది ఏమైనా పాటలు అయిపోతే కొత్తరారు నాన్న.
అది అయిపోవాలి కదా, అయిపోయినా కదా ఇది కావాల్సింది. పెట్టేసిరా పో, ఏదో ఒకటి తీసుకో, అది కానీ ఇది కానీ. హలో సార్, టూ మచ్ అయింది, తీసుకెళ్ళి అక్కడ పెట్టు. మొత్తం క్యాన్సిల్ చేస్తా, నీ ఇష్టం. హరి హలో, నేను పట్టుకొస్తున్నాడు మళ్ళీ. ఏంటది? ఏ ఏయ్ నీది ఏదో ఒకటే శాంక్షన్ అని చెప్పాను, నీ ఇష్టం. ఇది ఎందుకు అన్ని ఎన్ని జామెంట్రీ బాక్సులు కొంటావు నువ్వు? అరే గుండు బాస్, ఏయ్ అక్కడ పెట్టేసాయి పెద్దవాళ్ళు చిన్నగా సరిపోతాయా? ఇదేంటిది వాటర్ బాటిలా? ఆగు రేటు చూడండి.
ఇది విరాట్ కోహ్లీ బాటిల్ నాన్న. ఇది విరాట్ కోహ్లీ బాటిల్.
ఇది ప్లాస్టిక్ వద్దు, 249.
ఇది విరాట్ కోహ్లీ బాటిల్ నాన్న.
విరాట్ కోహ్లీ బాటిలా? నీకు విరాట్ కోహ్లీ ఎందుకు వద్దు,
ఇదే
విరాట్ కోహ్లీ ఇది వద్దులే.
ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. తర్వాత ఇలా ఓపెన్ చేస్తే చూడు ఏమొస్తుందా
హే నోట్లో పెట్టు,
చూడు.
దాంట్లో పెట్టు, పెట్టు పెట్టేసే.
విరాట్ కోహ్లీ బాటిల్.
దగ్గర ఇంట్లో ఉంది కదా నీ దగ్గర. ఏ మంచి బాటిల్ ఉంది ఇంట్లో, పెట్టేసే అక్కడ. నా మాట విను, లేకపోతే ఇందులో క్యాన్సిల్ చేస్తా, నీ ఇష్టం.
సరే.
Very good boy. ఉందా? అట్లా ఉన్నాయి.
ఓకేనా? వెళ్ళిపోదాం. చాలా. ఇక నువ్వు వెళ్ళావంటే ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి, నీ ఇష్టం. అవన్నీ ఏ నీకు సంబంధించినవి కదా అవి. ఏ హరి పెట్టేసిరా మర్యాదగా.
మార్కర్ ఎక్కడుంది? మార్కర్.
మార్కర్ ఇంట్లో ఉందిగా, నా దగ్గర ఉందిగా, నేను ఇస్తాలే. ఏంటిది అది చూపించు. అసలు నీ ఎరేజర్స్ ఎన్ని పిచ్చా నీకు? ఎంత చాదా ఎందుకు ఈ ఎరేజర్, ఇది ఎరేజర్, ఇది ఎరేజర్, ఇది ఎరేజర్. ఏం చేసుకుంటావు? ఈ మూడిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో.
ఇది మా సాయిబాబా తెచ్చింది ఇది.
ఈ మూడిట్లో నువ్వు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో, ఒకటి వన్. ఈ మూడిట్లో ఏదో ఒక ఎరేజర్ తీసుకో, లేకపోతే మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది, నీ ఇష్టం. కానీ కానీ త్వరగా, క్విక్ ఫస్ట్. వేస్ట్ పిల్లలాగా మాట్లాడకూడదు. కానీ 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 తీసే నువ్వే నీ చేత్తోనే. ఒకటి ఉంచుకో, వన్ ఉంచుకో.
నాన్న ఇది ఇందాక
నీకు నచ్చింది ఏదో ఒకటి తీసుకో, అన్ని ఎరేజర్స్ వద్దు. తీసేయి వన్.
నేను చింపి తీసుకున్నా.
ఇంకోటి తీసుకెళ్ళు. ఆహా, అవన్నీ ఎరేజర్సే రా. ఇలా ఇంకా రెండు ఉన్నాయి, రెండిట్లో ఒకటి ఒకటి తీసేయి. ఇదిగో 1 2, ఇదిగో చూడు, ఒకటే తీసుకో.
సరే కావాలి
అది తీసే మరి, ఇది తీసి అక్కడ పెట్టేసిరా. ఇది తీసేసేయి, ఇది తీసుకెళ్ళి అటు పెట్టేసేయి.
డాడీ, నిన్ను ఊరికి వదిలిపెట్టను.
నానా అది అది హీరో అంటే.
తీసేయాలి.
Very good boy, very good. Hari quick fast, త్వరగా రా. దా దా, ఇంకా పని ఉంది మనకి, ఇంకా shopping చేయాలి బా. సరిపోతాయి ఇప్పుడు మొత్తం ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి చూసిన ఇవన్నీ. ఏ వెరీ గుడ్ అది. అరే అది వద్దురా ప్లీజ్ రా. రే చాలా ఉన్నాయి అమ్ముకొట్టుద్దురా, నీ ఇష్టం.
ఇది మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయా? మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయా?
మీ ఫ్రెండ్స్ దగ్గర ఉంటే నీ దగ్గర ఎందుకు ఉన్నాయి కదా ఇదిగా. అరే ఇదిగో నా మాట నీ, ఇది తీసేయి, ఇంకో ఐటమ్ కొనుక్కుంది కానీ ప్లీజ్.
ఇది మైసన్ ఇది సంగతి, ఇది సంగతి.
ఏమన్నా తీవా?
అన్ని ప్యాక్, అన్ని ప్యాక్,
అదిగో ఆ పిల్లలు చూడు చక్కగా ఎలా కూర్చున్నారు. ఏయ్ ఏయ్ స్లో స్లో, ఏయ్ ఏయ్ చూడు, ఇది తీసేస్తే మంచి కారు కొనబెడతా, ఓకేనా?
అన్ని ప్యాక్ చేస్తా బెడ్.
డన్. బా కారు దగ్గరికి వెళ్దాం బా, చూపిస్తారా? హరి కాదు, ఇక్కడ కారు ఉందిరా. చిన్నగా నీకు నెంబర్ 1 కారు చూపిస్తా, పద. గో, let's go. బండి తీసుకు బా, పద. అటు కాదు అటు కాదు, రూట్ ఇటు. ఏ హరి ఇటు ఉంది కారు, రాంగ్ రూట్ వెళ్ళకు, అటు పోని చూసుకో. పని.
Stop stop. వచ్చాడండి బాబు. ఇప్పుడు సెలెక్ట్ చేస్తాడు వీడు. ఏయ్ ఒకటే కారు తీసుకో, ఏదో ఒకటి, ఓన్లీ వన్. నువ్వే shopping చేయి. అరే రూల్స్ గుర్తున్నాయా? ఓన్లీ వన్, ఏది కావాలో అది తీసుకొని రా. క్విక్ ఫాస్ట్, 5 మినిట్స్లో రావాలి నువ్వు. 5 మినిట్స్ దాటిందంటే క్యాన్సిల్, నీ ఇష్టం. త్వరగా, నీకు 5 నిమిషాలు టైం ఉంది. 5 నిమిషాలు ఏదో కారు తీసుకురా, లేకపోతే టైం క్యాన్సిల్ అయిపోయింది. అది టైం వేస్ట్ చేసావంటే ఇదిగో పోలీస్ కార్ తీసుకుంటావా?
నా బొడ్డు
ఇది ఆల్రెడీ తీసుకున్నావా?
బొగ్గు తాపడ మళ్ళీ పాటేస్తాను. తాపడ మళ్ళీ పాటేస్తా.
మళ్ళీ పాడు చేసేస్తావా? మాకెందుకు కానీ పదరా బాబు, నువ్వు కొని పెడితే అన్ని పాడు చేస్తానంటున్నావు, నువ్వెందుకు కొని పెట్టాలి? పదా. ఏయ్ చూసుకో ఏదో ఒకటి, నీకు టైం అయిపోతుంది.
ఉన్నాయి ఉన్నాయా?
5 మినిట్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో, లేకపోతే క్యాన్సిల్. ఏయ్ భలే మోగుతుందిరా, భలే మోగుతున్నావు మరి. ఏయ్ భలే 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 ప్లే చేస్తా. తీసుకుంటావా?
నా బొగ్గు శుద్ధి ఏమో
ఏ తీసుకోరు, ఇది ఇది వెరైటీగా ఉంది, తీసుకుంటావా?
ఏది
మొన్న అమ్మ మంచిది కొనిపెట్టింది, కానీ ఇంక దాన్ని తీసుకోబాకు. లేని వస్తువులు కొనుక్కో, ఉన్నాయి ఎందుకు మళ్ళీ మళ్ళీ డిఫరెంట్గా ఉండేది తీసుకో.
ఇప్పుడు ఆర్మీ ట్యాంకర్ కొనుక్కో కొత్త పైకెత్తుకో పైకెత్తుకో.
ఎత్తుకోవడానికి ఏం లేదు, ఎత్తుకోవడానికి ఏం లేదా?
నేను
ఏ అక్కడేం లేవురా, చూసుకో కావాలంటే. ఎత్తుకోవడానికి ఏం లేవు అక్కడ. అరే ఇది చూడరా, తీసుకుంటావా? అరే ఇది చూద్దాం ఇటు.
అవి తీసుకున్నాను.
అదొద్దు, ఎందుకు అది వేస్ట్.
ఇది బెజ్వల్ దగ్గర ఉంటుంది కదా.
ఒరేయ్ ఏంట్రా దాంట్లో పెట్టారు.
కింద పడిపోయేది జాగ్రత్త. ఏంటిది అది నచ్చిందా? ఏనా
చిన్న కారు కొనుక్కున్నామన్నా కదా.
ఇంకేంట్రా, ఏం కావాలి? అదే తెచ్చుకో, తీసుకో మరి కార్లు.
చిన్న కారు కొనుక్కున్నాను.
ఇదిగో చిన్న కారు అంటే ఈ పోలీస్ కారే కదరా, ఇది తీసుకున్నావుగా.
అయ్యో అది బాబయ్యా. నాన్న చిన్న తీసుకున్నా.
ఏంటి అది?
Fly flip red blue car.
అది ఇంట్లో ఉందిగా నీ దగ్గర, ఇటు పెట్టేసి గాలి కొట్టాలి కానీ పైన. చాలే, ఇప్పుడు అది వెళ్ళి ఎక్కడికి తగిలింది అనుకో.
అని ఇంకంటే ప్యాక్ ఏమేసద్దు.
ఇది పాతగా ఉంది కదరా బ్యాటు.
సరిపోతాయి.
చెప్పులు ఇది సరిపోతుంది చూసుకో.
మొత్తం లేవు నాకు బాగానే ఉంది.
వేసుకొని చూడు.
సరిపోవట్లేదంటే చెప్పులు వద్దు.